Hello hi everyone, welcome back to Bhanu's kitchen and vlogs. మీరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వాలటి మన వీడియో వచ్చేసి రైనీ సీజన్ స్టార్ట్ అయింది కదండి. బయట స్నాక్స్ పిల్లలకి పెట్టాలంటే చాలా భయం అవుతుంది. ఎందుకంటే ఈ టైంలో స్నాక్స్ పెట్టడం వల్ల పిల్లలకి ఎక్కువ ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి కదా. అందుకని బయట స్నాక్స్ని నేను కంట్రోల్ చేయడానికి ఇంట్లో వారానికి ఏడు రోజులకి నేను హెల్దీ స్నాక్స్ని ఇన్స్టెంట్గా ఎలా ప్రిపేర్ చేసి స్కూల్ నుంచి రాగానే పిల్లలకి పెడతానో ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క స్నాక్ చొప్పున వారం రోజులకి ఏడు స్నాక్స్ అండి. చాలా ఈజీగా, చాలా హెల్దీగా, న్యాచురల్గా చేసి చూపిస్తాను. మనం వీడియోలోకి వెళ్ళేదానికంటే ఒక లైక్ అయితే ముందు చేయండి. తర్వాత కింద కనిపిస్తున్న బెల్ బటన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక మంచి కామెంట్ అయితే చేయండి. అలాగే మన వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. ఇంకొన్న బ్యూటిఫుల్ వీడియోస్తో మేము ముందుకు వస్తాను. ఇంకెందుకు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. నేను స్టవ్ ఆన్ చేసి పాలు మరిగించే ఒక గిన్నెని పెట్టుకున్నానండి. ఆ గిన్నెలోకి హాఫ్ లీటర్ పాలను పోసుకుంటున్నాను. అర లీటర్ పాలు ఇద్దరు పిల్లలకి సరిపోతాయి. పాలు బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి రెండు కప్పులు అయితే తీసుకున్నాను. వాటిలోకి రెండు రెండు టేబుల్ స్పూన్లు చొప్పున అటుకులు వేసుకుంటున్నానండి. వానిలోకి వన్ వన్ టేబుల్ స్పూన్ బెల్లం పౌడర్ని వేసుకుంటున్నాను. బెల్లం పౌడర్ ప్లేస్లో బెల్లాన్ని కూడా వేసుకోవచ్చు. బెల్లం పౌడర్ అయితే కరగడానికి ఈజీగా ఉంటుందని వేసుకుంటాను. ఇది వచ్చేసి డ్రై ఫ్రూట్స్ పౌడర్ అండి. కాజు, బాదం, గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్ని ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని సన్నని మంట మీద దోరగా ఫ్రై చేసి చల్లారిన తర్వాత ఇలా పౌడర్గా ప్రిపేర్ చేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటానండి. ఈ పౌడర్ని వన్ వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మనం మరగపెట్టి ఉంచుకున్న పాలని వేసుకోవాలి. పాలను వేసుకొని స్పూన్తో కలిపేస్తే రెండు నిమిషాల్లో అటుకులు చక్కగా నానిపోతాయండి. ఈ పాలని మనం పిల్లలకి ఇచ్చామంటే చాలా ఇష్టంగా తాగేస్తారు. డ్రై ఫ్రూట్స్ పౌడరును బెల్లం వేయడం వల్ల వీటి టేస్ట్ చాలా కమ్మగా ఉంటుంది, చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తాగేస్తారు.
వీటి వల్ల వచ్చే బలం గురించి మనకి చెప్పనవసరం లేదండి. చాలా ఎక్కువ పోషక విలువలు కలిగిన పాలన్నమాట ఇవి. ఫ్రూట్స్ని ఇలా నీట్గా కట్ చేసి డెకరేట్ చేసి పెట్టేస్తే చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు. సెకండ్ రెసిపీ వచ్చేసి చిలకడ దుంపలండి. స్వీట్ పొటాటోస్ని శుభ్రంగా ఉడికించి వాటిపైన స్కిన్ తీసేసి పిల్లలు తినడానికి వీలుగా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసి ఇలా స్పూన్స్ పెట్టేసి ఇచ్చేస్తే చాలా ఇష్టంగా తింటారండి. ఈ చిలకడ దుంపలు తినడం వల్ల పిల్లలకి తెలివితేటలు పెరుగుతాయంటండి. అందుకని చెప్పేసి వారంలో ఒకరోజు తప్పకుండా పెడతాను పిల్లలకి. వీటిని ఉడికిచ్చే ప్రాసెస్ చూపి చూపిస్తే వీడియో లెంత్ ఎక్కువగా ఉంటుందని చూపించలేదండి. శుభ్రంగా కడిగేసి టూ విజిల్స్ పెట్టుకుంటే కుక్కర్లో వేసి ఉడుకు ఉడికిపోతాయి. థర్డ్ రెసిపీ వచ్చేసి ఫ్రూట్ కస్టర్డ్ అండి. నేను వెనిలా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ని అయితే యూస్ చేస్తాను. మా పిల్లలకి వెనిలా ఫ్లేవర్ అంటే ఇష్టం. మనకి ఇంట్లో ఏ ఫ్రూట్స్ అవైలబుల్గా ఉంటే ఆ ఫ్రూట్స్ని శుభ్రంగా కడిగి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. హాఫ్ లీటర్ పాలతో అయితే నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకోవాలి. ఒక చిన్న బౌల్లోకి టూ టేబుల్ స్పూన్స్ పాలనైతే తీసి పక్కన పెట్టుకోవాలండి. మనం ప్రిపేర్ చేసే బాండీలోకి హాఫ్ లీటర్ పాలని వేసుకోవాలి. సన్నని మంట మీద ఒక రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు కూడా ఇలా కలుపుతూ మరిగించుకోవాలి, మీగడ పట్టకుండా పాలని. పాలు ఇలా మరిగిన తర్వాత దీనిలోకి మనం పక్కన పెట్టుకున్న పచ్చి పాలల్లోకి టూ టేబుల్ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ని అయితే వేసుకోవాలి. హాఫ్ లీటర్ పాలకి two tablespoons custard powder అయితే కరెక్ట్గా సరిపోతుంది. స్పూన్తో ఉండలేమీ లేకుండా ఈ కస్టర్డ్ పౌడర్ని శుభ్రంగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న కస్టర్డ్ పౌడర్ని మరుగుతున్న పాలల్లో ఇలా స్పూన్తో కలుపుతూ వేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు బాగా కలపాలి. కలిపిన తర్వాత మనకి ఫ్రూట్స్లో ఉండే షుగర్ సరిపోతుంది. దానికి ఇంకా కొంచెం ఎక్స్ట్రా కావాలంటే టూ టేబుల్ స్పూన్స్ వేసుకుంటున్నాను. ఇంకా స్వీట్ ఎక్కువ తింటారు మీ పిల్లలు అనుకుంటే ఇంకో టేబుల్ స్పూన్ షుగర్ని ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఒక్క నిమిషం పాటు ఇలా కలుపుకోవాలి, పంచదార మొత్తం కలిసే వరకు. ఈ క్వాంటిటీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. చల్లబడిన తర్వాత ఇంకా చిక్కగా అవుతుంది కస్టర్డ్, అందుకని ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. ఒక బౌల్ తీసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఫ్రూట్స్ ముక్కలన్నింటినీ కూడాను ఆ బౌల్లోకి వేసుకోవాలి. ఫ్రూట్స్ని నార్మల్గా పిల్లలకి కట్ చేసి పెట్టినప్పుడు తినడానికి ఇష్టపడకపోతే ఇలా ట్రై చేసి చూడండి, చాలా ఇష్టంగా తినేస్తారు.
ఈ కస్టర్డ్ మిక్సర్ని అయితే వేసుకొని స్పూన్తో స్లోగా కలుపుకోవాలండి. స్లోగా కలుపుకొని అంతా కలిసిన తర్వాత సర్వ్ చేసుకోవచ్చు. లేదు పిల్లలకి కూలింగ్ ఇష్టం ఉంటే కనుక ఫ్రిడ్జ్లో పెట్టి ఒక టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత సర్వ్ చేసుకోవచ్చండి. ఫోర్త్ రెసిపీ వచ్చేసి గులాబ్ జాము మిక్సింగ్ పౌడర్ని ఇలా కొంచెం కొంచెం వాటర్ పోసి కంసిస్టెన్సీలో కలుపుకొని చిన్న చిన్న బాల్స్గా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసి ఒక బాండీ పెట్టి డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ పోసుకొని ఆయిల్ మరిగిన తర్వాత ఆ చిన్న చిన్న బాల్స్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా వేసుకొని మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక స్ట్రైనర్లోకి ఆ గులాబ్ జాము బాల్స్ అన్నింటినీ కూడా తీసుకోవాలండి. ఇలా స్ట్రైనర్లోకి తీసుకోవడం వల్ల ఆయిల్ అంతా కూడాను కిందకి ఈజీగా వచ్చేస్తుంది. పక్కనే ఒక గిన్నె పెట్టుకొని దానిలోకి అర కేజీ పంచదారలోకి మూడు గ్లాసుల వాటర్ని సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ని పోసి ఒక పది పదిహేను నిమిషాలు బాగా మరిగించుకున్నాను. మరిగించుకొని దానిలోకి ఒక రెండు మూడు యాలకులను దంపి వేసుకున్నాను. దానిలోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న గులాబ్ జాము బాల్స్ని వేసుకొని ఇలా స్పూన్తో కిందకి వత్తాలి. ఒక పది నిమిషాలు అయ్యేసరికి మనకు గులాబ్ జామున్ అయితే రెడీ అయిపోతుంది. ఎలా సర్వ్ చేసుకోవచ్చు. లేదా కూలింగ్ కావాలి అనుకుంటే ఒక రెండు మూడు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకున్నా కూడా బాగానే ఉంటుందండి. పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారు. ఫిఫ్త్ది వచ్చేసి రాగి జావ అండి. రాగి జావలో పాలు పోసి కాసుకోవచ్చు, లేకపోతే మజ్జిగ పోసి కూడా రాగి జావని ప్రిపేర్ చేసుకోవచ్చు. మా పిల్లలకి ఆ రెండు ఇష్టం ఉండదు, ప్లెయిన్గానే ఇష్టంగా తాగుతారు. అందుకని ఇలానే కాచానండి. ఈ రాగి జావలోకి వన్ వన్ టేబుల్ స్పూన్ చొప్పున బెల్లాన్ని బెల్లం పౌడర్ని వేసుకుంటున్నాను. ఇలా బెల్లం పౌడర్ వేసి రాగి జావలో కలుపుకొని తాగడం వల్ల చాలా మన హెల్త్కి చాలా మంచిది, పిల్లలకు కూడా చాలా మంచిదండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఇష్టంగా తాగేస్తారు. ఒకవేళ ఎవరైనా తాగని పిల్లలు ఉంటే కనుక ఈ రాగి జావ తాగడం వల్ల మీ ఎముకలు చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, మీరు చాలా యాక్టివ్గా ఆడుకోగలుగుతారు, చాలా హైట్ పెరుగుతారు అని చెప్పేసి చెప్పినా కూడా చాలా ఇష్టంగా తాగుతారండి. మా పిల్లలకైతే నేను అలానే అలవాటు చేశాను. ఒకవేళ మీ పిల్లలకి తాగడం ఇష్టం లేకపోతే ముందు ఈ రాగి జావ తాగడం వల్ల కలిగే యూజెస్ ఏంటో పిల్లలకి చెప్పండి. చెప్తే కొంచెమైనా మార్పు వచ్చి తాగడానికి ట్రై చేస్తారు. ఇది చాలా మంచిదండి. స్కిప్ చేయకుండా పిల్లలకి వారానికి ఒకసారైనా ఇవ్వడానికి ట్రై చేయండి.
సిక్స్త్ది వచ్చేసి మనకి సీజనల్గా దొరికే ఫ్రూట్స్ అండి. ఇప్పుడు రెయినీ సీజన్లో దొరికే ఫ్రూట్స్ ఏమైతే ఉన్నాయో వాటిని స్కిప్ చేయకుండా పిల్లలకి తినడం అలవాటు చేయండి. నేచర్కి తగ్గట్టుగానే మన బాడీని డిజైన్ డిజైన్ అయ్యి ఉంటుంది మన బాడీ కూడాను. అందుకే ఏ సీజన్లో దొరికే ఫ్రూట్స్ని ఆ సీజన్లో మనం తినడం వల్ల మనకి ఇన్ఫెక్షన్స్, ఆ సీజన్లో వచ్చే ఇన్ఫెక్షన్స్ బారిన పడకుండా ఉంటాము. మనకి ఇమ్యూనిటీ లెవెల్స్ బాగా పెరుగుతాయి. పిల్లలకి ఇమ్యూనిటీ లెవెల్స్ తక్కువగా ఉంటాయి కాబట్టి ఆ సీజన్లో దొరికే ఫ్రూట్స్ని మాత్రం ఇవ్వడం మర్చిపోకుండా ఇవ్వండి, తప్పకుండా అలవాటు చేయండి. ఇది చాలా మంచి అలవాటు. సెవెంత్ వచ్చేసి నేను మార్కెట్కి వెళ్ళేటప్పుడే మొక్కజొన్న కండల్ని తెచ్చుకుంటానండి. మొక్కజొన్న కండలు లేదా స్వీట్ కార్న్ ఏదో ఒకటి తెచ్చుకుంటాను. వీటిపైన స్కిన్ని ఇలా తీసుకోవాలి. నీట్గా స్కిన్ తీసేసి ఈ కండల్ని ఆఫ్కి ఇలా విరగొట్టేసి ట్యాప్ వాటర్లో శుభ్రంగా కడిగేసుకోవాలి. కుక్కర్లో వేసేసుకొని కొన్ని నీళ్ళు పోసి అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని కుక్కర్ పైన మూత పెట్టేసుకోవాలి. విజిల్ కూడా పెట్టేయాలి. పెట్టేసి స్టవ్ ఆన్ చేసి ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు కూడా టూ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత వాటిని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకుంటాను. తీసుకొని సాల్టు కారాన్ని ఇలా నిమ్మ చెక్కకి అద్ది ఆ స్వీట్ కార్న్ పైన ఇలా రుద్దుకోవాలి. ఇలా రుద్దుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. కారం తినని పిల్లలైతే ఇలా ప్లెయిన్గా ఇచ్చేయచ్చు. మా పిల్లలకైతే ఇలా ఇష్టం, అందుకని చెప్పేసి ఇలా చ ఇలా చేస్తాను నేను. తప్పకుండా ట్రై చేయండి. ఈ సెవెన్ రెసిపీస్ కూడా పిల్లలకి చాలా హెల్దీ అండి, చాలా ఈజీగా ఇన్స్టెంట్గా అయిపోతాయి. Thank you for watching.